ಕಾರ್ಮಿಕೆಪಿ ಕಾರ್ಮಿಕ ಸಂಪಾಡು ಆಟೋ ಕಾರ್ಮಿಕ

నా పేరు రాజా నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను ఈరోజు బుచ్చి మండలంలో ఉన్నటువంటి ఆటో కార్మికుల దగ్గర సగత నమోదు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అయితే ఈ జిల్లాలో ఉన్నటువంటి నలభై ఐదు వేల మంది ఆటో కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ బోర్డు అదేవిధంగా విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులకి అందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలనే ఒక పెద్ద నినాదంతో ఈరోజు ఈ నమోదు కార్యక్రమం తీసుకోవడం జరిగింది అయితే ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ద్వారా వచ్చేటువంటి రాయితీలు ప్రభుత్వాలు కల్పిస్తే వారి బిడ్డల చదువులకైతేనేమి వారి పిల్లల హాస్పిటల్ ఖర్చులైతేనేవి ఏదైనా యాక్సిడెంట్ సమయంలో ఆ కార్మికుడికి కాలిరిగినా లేదా ప్రమాదవశాత్తు చనిపోయిన ఆ కుటుంబానికి భరోసా కల్పించే విధంగా ఆ యొక్క కక్ష బోర్డు ఏర్పాటు చేయాలని అదేవిధంగా జివో నెంబర్ ఇరవై ఒకటి తీసుకొచ్చి అధిక పెనాల్టీలు వసూలు చేస్తామని ప్రభుత్వాలు ఆ యొక్క జీవో నెంబర్ ఇరవై ఒకటి కూడా లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా ఎలక్షన్ సందర్భంగా అవి మేము రద్దు చేస్తామని చెప్పడం జరిగింది వాటి మీద కూడా మేము పోరాటం చేస్తా ఉన్నాం జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలని అదేవిధంగా పాదయాత్ర సందర్భంగా మన లోకేష్ బాబు గారు ఆటో కార్మికులను కలిసి మేము అధికారంలోకి వస్తే ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది గత ఆగస్టులో ఈ యొక్క వాహన విద్య అమలు చేయాలి కానీ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో వాహన విద్య అమలు కాలేదు కార్మికులకి ఇప్పుడైనా సరే ముందుకు వచ్చి ఆటో కార్మికులకు వాహనం మాత్ర అమలు చేయాలని అదేవిధంగా సెన్సార్ ట్రాక్ సంబంధించి ఈరోజు కప్పల దూరం దగ్గర నుంచి తప్ప వంద కిలోమీటర్ల పైన వస్తుంది అక్కడికి వచ్చి ఆటో కార్మికులు ఎఫ్సీ చేసుకోవాలంటే అనేక ఇబ్బందులు గురవుతారు అదేవిధంగా ఈ పథకాన్ని ప్రైవేట్ వ్యక్తులు అప్పచెప్తా ఉన్నారు దాన్ని కూడా ప్రభుత్వం కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నా పేరు సురేష్ నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రతి సంవత్సరం ఆటో కార్మికుల ఐక్యత కోసం ఈ జిల్లాలో ఆటో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం అనుసరించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ అహర్మిసులు కార్మికుల పక్షాన్ని నిలబడి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ జిల్లాలో పనిచేస్తూ ఉంది ఈ జిల్లాలో ఉండేటటువంటి దాదాపుగా నలభై ఐదు వేల ఆటోలకు సంబంధించి నలభై ఐదు వేల ఆటో కార్మికు కుటుంబాలకు సంబంధించి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది గత ప్రభుత్వం ఆటో కార్మికులకి వాహన మిత్ర పథకం ఏర్పాటు చేసి ప్రతి వెహికల్ ఎఫ్సీల సందర్భంగా ఆ వెహికల్కి అవసరమైనటువంటి ఫిట్నెస్ సర్టిఫికేట్లు తీసుకురావడానికి ఇన్సూరెన్స్ కానీ అట్లాగే ఆటోకి సంబంధించినటువంటి మరమ్మతులు కానీ చేసుకునేదానికి వాహనమిత్ర పథకం ద్వారా పదివేల రూపాయలు గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఆటో కార్మికులకి ఆ పథకం ద్వారా అందించేటటువంటి పరిస్థితి ఉన్నది అయితే అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం రకరకాల వాగ్దానాలు చేసి వైసీపీ కంటే కూడా అధికంగా ఆటో కార్మికుల ఇబ్బందులు మేము గుర్తించాం ఆ ఇబ్బందులకు తగ్గట్టుగా ఆయన పదివేలు కానిస్తే మేము పదిహేను వేలుగా ఇస్తాం ఆటో కార్మికులకి ఈ పద్ధతుల్లో మేము ఉపయోగపడతాం అనేటటువంటి కూటమి ప్రభుత్వం గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అయితే ఇంతవరకు ఆ వాహనమిత్ర పథకాన్ని పునరుద్ధరించి అమలు చేసినటువంటి పరిస్థితి కనిపించట్లేదు అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గడిచినటువంటి పదకొండు సంవత్సరాల కాలంలో ఎంఈ కిమెంట్మెంట్ ప్రకారం అనేక రకాలైనటువంటి జీవోలు తీసుకొని వచ్చే ట్రాన్స్పోర్ట్ రంగ కార్మికులపై అత్యధిక భారాలు మోపుతూ ఉంది అందులో భాగంగా జీవో నెంబర్ ఇరవై ఒకటి ప్రకారం ఆర్ ఆర్టీఓ కార్యాలయం నుంచి వాహనదారులు పొందేటటువంటి ప్రతి సేవకు సంబంధించి ఒక్కో సేవకి ఇంతంత అనేటటువంటి పద్ధతుల్లో ప్రతి సేవకి అత్యధిక చలానాలు వసూలు చేసేటటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఇదే కనుక కొనసాగిస్తే ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేటటువంటి దాదాపుగా ఈ భారతదేశంలో ఆరు కోట్ల మంది కార్మికులు రవాణా రంగంపై ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు ఈ యొక్క ఆర్థిక భారాలు టోల్గేట్ గేట్ ఫీజులు అట్లాగే రోజు రోజుకి పెరుగుతున్నటువంటి చలానాలు అట్లాగే ఆర్టీఐ అధికారులు యొక్క జరిమానాలు ఫైన్లు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉండేటటువంటి పరిస్థితి గత ముప్పై సంవత్సరాల నుంచి ట్రాన్స్పోర్ట్ రంగంగా ఆటో కార్మిక సంఘంగా ఈ జిల్లాలో ఉండేటటువంటి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఆటో కార్మికులకి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఈ సంక్షేమ బోర్డు ద్వారా ఏదైనా ప్రమాదం జరిగి మరణించిన కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలా సంక్షేమ బోర్డులో నమోదైనటువంటి ప్రతి ఆటో కార్మికుడి యొక్క కుటుంబానికి వాళ్ళ బిడ్డల చదువులకు సంబంధించి అట్లాగే అతను పనిలో జరిగినటువంటి ఇబ్బందులకు సంబంధించి నష్టపరిహారం కలిగించే విధంగా ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం డిమాండ్ చేస్తాం